సీనియర్ ఐపీఎస్ అధికారి ద్వారకా తిరుమలరావు నేడు ఏపీ నూతన డీజీపీగా బాధ్యతలు స్వీకరించారు. మంగళగిరిలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ కు ఇచ్చేసిన ద్వారకా తిరుమలరావుకు పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. అనంతరం ద్వారకా తిరుమలరావు తన ఛాంబర్లో సంతకం చేసిన డీజీపీగా బాధ్యతలు చేపట్టారు. ఆయనకు శంఖబ్రత బాగ్చి, వినీత్ బ్రిజ్ లాల్, రాజకుమారి తదితర సీనియర్ ఐపీఎస్ అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. ద్వారకా తిరుమలరావు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి. కర్నూలు జిల్లా ఏఎస్పీగా ఆయన ప్రస్థానం మొదలైంది.
శైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః మణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాసః పరదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమం ధనన్నః శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ.